ఊసిపోతినే బెండకాయ కారం తిని బిగసపోతినే.
ఏ కలలో నా బుట్టేనాదే, కలలో నా బుట్టేనమ్మ కాకర చెట్టు వా సారాయి లేక ఎండే పారే ఆసాదోల్లో.
చెట్టు
కలలో నా బుట్టి అమ్మ, కలలో నా బుట్టి అమ్మ, కాకర చెట్టు సారాయాక ఎన్ని పెరిగి ఆశలు.
ఏ డమరోనికే డోలు కొట్టే, డమరోనికే డోలు కొట్టే ఎరికిలోనే కేకటైతే ముబ్బుటింట్లో కాను పైతేనే నా ఎరికిలే దీపం పెట్టే దిక్కు లేదేమే.
మూసుకుని పోయండి, తెల్లారిదానా జరుగుతుంది కథ. ఆ డబ్బులోనికి డోలు కొట్టే, డబ్బులోనికి డోలు కొట్టి ఎరికిలోని కాగడి పైతిగా నా ఎరికి దీపం పెట్టే దిక్కు లేదుగా.
అవురన్నా
కోనేరు పాలుతోనా, కోనేరు పాలుతోన నిమ్మకాయ రసముతో దీని మీటాయన్న గుంటూరు మీటాయన్న కొట్టున్న ఆనాకు నాలుగన్న.
కథ ఎత్తుకున్నాడు, ఎత్తుకోనే.
కానీ ఓ కథ కానీ
నీకు అర్థపడతాను, కథ ఎత్తుకున్నావు నువ్వు మళ్ళీ పాట పాడతావు.
అవురన్నా అవురన్నా.
అదే ఆడ వదిలే, ఆడ వదిలేస్తే తెలుదు.
అప్పుడు అయితేను అనేది ఎక్కువ అనేది ఎక్కడ ఉన్నారు అంటేను
అదే
ఏ మన కోడళ్ళు అనేది ఇంతవరకు తేలేదేమని ఎదురుని గంప ఎత్తుకొని వచ్చే మేటుకోర్ల పెద్దమ్మ అనేది వరాన పుట్టింది అనేది ఇక చిన్న కాలు చిన్న రోజము అయితేను
ఆ అవునప్పా,
ఎదురుపోయే కాలుతో ఎప్పుడైతే తన్నారో
అవునప్పా.
ఓర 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 నా ముద్దు మామగారు గొనకాటం రెడ్లారా,
ఆ
మీ పెళ్ళాలు అన్నం తేకుంటే నేను తెచ్చి గంపకి చేసుకొని వస్తాంటే అన్నం వచ్చేది నే నేలపాలు చేసినారు కదరా, నేలపాలు చేసినారు కదరా నా ముద్దు మామగారు.
అదే
మీ కడుపును పెట్టే అన్నము అనేది నేలపాలు చేసినారు కదా అని
ఏంది ఎదురుగా మాట్లాడు దోటనోడు. అవునప్పా.
కటకట శోకంబు చేసుకుంటే ఎక్కడ రాబోతున్నా అది అంటేను
ఆ
ఎక్కువైనా గోడవారు నగిరికి రాబోయినది.
అవునప్పా.
అన్నయ్య మనవి అనేది మనకు అన్నం లేదు కదా, ఈ ఒక్క అనేది మన మామగారి ఊర్లోను అనేది అన్న సమారాజ్యం జరుగుతున్నది.
అదే
ఆ సదా సాంబజీవుని దగ్గర అనేది అన్న సమారాజ్యం జరుగుతున్నది కదా.
ఆ అవునప్పా.
ఆ సమారాజ్యంలో భోంచేసుకొని ఫుల్గా భోంచేసుకొని వద్దామన్నయ్యామని
అదే
ఏడో మనవడు అనేది
పోతాను.
ఆ నీకు పది మంది అవసరంలే.
ఆరు మందిని తోలుకోను అనేది ఎక్కడ పోతున్నారు అంటే
అవునప్పా.
అవుతే.
ఏ తంగెల వారి పట్టణానికి అనేది మెరుగెళ్ళిపోతున్నారు కదా, ఎక్కువ అనేది ఆ ఏడు మంది గొనకాటం రెడ్లు అనేది
ఆ
ఆ ఎక్కువ వాళ్ళ మామగారు ఊరికి ఎప్పుడైతే పోయినారో
అదే.
చూసినాయా కళ్ళారు చూసినాడు. ఎవరు చూసినారు అంటేను
ఆ
ఆ బిడ్డని చింటారే ఆ తంగెళ్ళ మాసిరెడ్డి గారు కళ్ళారు చూసినాడు.
అవునప్పా. ఆ
ఏమప్పా గొనకాటం రెడ్లారా మీరు అనే వచ్చిన వృత్తాంతం ఏమప్పా అంటే,
అవునప్పా. ఆ
ఏం లేదు మామగారు, మేము అయితే మీ ఊర్లోను అనేది సతా సాంబశివుని అన్నదానం జరుగుతున్నది కదా, ఆ అన్నదానంలోను అనేది సమాజంలోను అయితేను అనేది మేము భోంచేసి పోవాలి అని
అవునప్పా. అదే.
ఆ ఎక్కువ అనేది ఆ ఏడు మంది గోనకాటం రెడ్లు అనేది
ఆ
ఏడు మంది గోనకాటం రెడ్లు అనేది ఆ మాట అంటే
అదే.
నాయన మీరు వచ్చినారు సంతోషమే నాకు, మా ఊరికి వచ్చినారు ఎల్లుళ్ళు కదా మీరు,
అవునప్పా. ఆ అవునప్పా.
ఈరోజు తంగెలవారి పట్టణంలో అనేది అన్న సమారాజ్యానికి వచ్చినారు కదా,
ఆ
మీరు బంతిలో కూర్చుంటే మేము అనేది అన్నం పెట్టము.
అవునప్పా.
దా అక్కడ అనేది గేట ఉన్నది, గేట తావు అనేది కూర్చున్నట్లు అయితేను
ఆ ఓర్న నాకు చేసుకో.
ఏ గేట తావు కూర్చున్నట్లు అయితేనో ఎత్తి ఇస్త్రాకేస్తాను, ఎత్తి నీళ్లు పోతాము.
ఆ
ఆ మాట వంట అనేది ఈ యొక్క అనేది గోనకాటం ఎట్లా తక్కువ కాదు కదా, పొగిరినా కొడుకులు కదా.
అవునప్పా.
ఏ ఏం మామ నాముదు మామగారు,
అదే.
మాకు కులము తక్కువ, గోతలు తక్కువ,
అవునప్పా.
మా ధనం తక్కువ, ధాన్యం తక్కువ, ఐశ్వర్యం తక్కువ, గోనవారి నగిరి తక్కువ.
అదే.
మేము మీ ఊరికి వస్తేనే ఎత్తి ఇత్రాకి వేస్తానంటావు, ఎత్తి నీళ్లు పోస్తానంటావు, ఎత్తి అన్నం పెడతానంటావు.
అదే.
ఆ మాట అంటే మాకు ఏం తక్కువ,
ఆ
మీకు ఏమి ధనం తక్కువ అనలేదు, ధాన్యం తక్కువ అనలేదు, ఐశ్వర్యం తక్కువ లేదా నైనా మీరు గొనకాటం రెడ్లారా.
అవునప్పా.
మీరు అనేది మనం మేము చేసిన తప్పేమి
అదే.
అని అడగబోతున్నారు గోనకాటం రెడ్లు.
ఆ
మీరు ఏ తప్పు చేయలేదు నైనా, ధనం తక్కువ అనలేదు, ధాన్యం తక్కువ అనలేదు, ఐశ్వర్యం తక్కువ లేదు అనలేదు.
అవునప్పా.
మీరు అనేది అంటట్లా దేవతను మీరు కొలుస్తారు,
అదే.
అగ్గట్ల సదా సాంబశివుని మేము కొలచబోతున్నాం.
అవునప్పా.
ఆహా, అగ్గెట్లా దేవుడు ఎట్లా వాడు, అంటట్లా దేవత ఎట్లా అది మామ
అదే
అని ఏడు మంది అనేది గోనుకాటం రెడ్లు కుమారులు అడగబోతున్నారు కదా.
ఆ?
మీ అగ్గెట్ల సతా సాంబశివుడు ఎట్లా వాడు,
అవునప్పా.
మా యొక్క అంటట్ల దేవత ఎట్లా అది
అదే
మాకు చెప్తే మేము మెరుగెదిరిపోయి అన్నం కూడా ఏడు తినము అంట అంటే అనేది తంగెళ్ళ మాదిరెడ్డి ఏం చెప్పబోతున్నాడు అంటే,
ఆ?
అదే మా సతా సాంశుడు
మీ అంటత అంటట్ల దేవత ఎట్లా అది అంటేను,
ఆ?
అదే ఎనపోతులు.
మా ఎట్లా సతాసాంబుడు శివుడు ఎట్లా వాడు అంటేను,
అన్నీ కలుపుతారు.
మరి మీ సతా సాంబశివుని గురించే చెప్పు.
అవునప్పా అంటూ ముట్టులేను.
ఈ సతా సాంబశివునికి ఏమేమి పెడతారు?
అవునప్పా.
అగ్గెట్లా దేవుడు అంటానా కదా నువ్వు. మామగారు నాముద్దు మామగారు మర్యాదగా మాట్లాడుతున్నారు అల్లుళ్ళు.
అదే
దేవప్ప మా సతా సాంబశివునికి ఏం పెడతాము అంటేను,
సద్దనానవాళ్ళు
ఏ ఆ ఎక్కువైనాను నైవేద్యం పెడతాము,
సద్దనానవాళ్ళు సర్వీన ఉంటారు. అదే
సద్దబాలు పెడతాము.
అదే
అప్పుడు పోయితేను అమ్మవారు పోయితేను, మీ అగ్గెట్ల దేవుడు ఎట్లా వాడో నాకు చెప్పనే చెప్పాలా ఉంటాడు. లాస్ట్ మునిమనవడు అనేది
అదే ఏడమనవాడా.
ఏడో మనముడు అనేది వాడు
అవునప్పా.
పొగురునా కొడుకు కదా, ఏడో మనముడు అనేది.
అదే
మీ అగ్గెట్ల దేవుడు నాకు చెప్తే నేను మా ఊరు కదిలిపోతాను అంటాడు.
అవునప్పా.
అప్పుడు ఆయన ఏమి చెప్పబోతున్నాడు? తంగెళ్ళ మాసిరెడ్డి గారు అయితేను, నలుడా గోనకారములారా,
అదే
మా ఎగ్గట్ల దేవునికి అనేది సద్దబాల ఈ సద్ద సద్దలు పెడతాము, సన్నబాల బియ్యం పెడతాము,
సదనాల వాళ్ళు చదివించిన
అదే నిదానమా
నెయ్యి పోస్తాము, నెయ్యిలోను అనేది పాలు పోస్తాము కదరా.
గండిని చెరుగుతుంటాలో. అవునప్పా.
టైం ఎంత
ఆ చెరుకు తొట్లో పెడతాము అనేది తీపి పదార్థం
పదే.
ఇంకా పదిహేను.
పెడతాము.
అవునప్పా.
తీపైన పదార్థం పెట్టి అనేది మేము అనేది బాణం ఉండి
అవునప్పా.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని మూడు దూరం ఉంటామురా. ఓ నడా గోనకాటం రెడ్లారా,
అదే ఏడమనమడా.
ఆ మాట వంట అంట్లేవనేది వీళ్ళు నిజ్జు అయిపోయినారు.
అదే
నిజ్జు అయిపోయిన తర్వాత అనేది మళ్ళా దో మీ స్వామికి ఇట్లా పెట్టినారు కదా,
అదే
ఎట్లా దేవత ఎట్లా అది మీరే చెప్పాలా.
అదే
మా తండ్రి గారు చెప్పలేదు, నా తల్లి గారు మా త తల్లి చెప్పలేదు.
అవునప్పా.
ఆ గోనవారి నగిరిలోను అయితే వారం వచ్చేదలికి మంగళవారం వచ్చేదలికి అనేది కౌసు అనేది కట్లాడిపోతుంది కదా.
మా దేవత గురించి ఒకసారి చెప్పు మామా అని మేము పోతాము, ఎనికి తిరిగి పోతాము, అన్నం కూడా అవసరం లేదు అంటాడు.
తంగ
అవునప్పా.
అప్పుడు తంగెళ్ళ మాదిరెడ్డి ఏమి చెప్పబోతున్నాడు అంటేను,
అదే వారంకోసారి
ఏ మీరు వారం వచ్చేతలకే మంగళవారం వచ్చేతలకే అనేది
అదే రత్నాలు రంగులు వేసే.
రేపేట రేపేడు ముగ్గులు అనేది చెడగొడతారా, మా పేడు ముగ్గులు చెడగొడతారా, రేపేడు అనేది రేపేడు నిమ్మ పండ్లు మా పేడు నిమ్మ పండ్లు పెడతారా మీరు.
అవునప్పా. అదే అవునప్పా.
ముక్కులు చెడగొడతారు, ముగ్గులు ఏర్పంచుతారు, రత్నాలు చెడగొడతారు, రంగులు ఏర్పంచుతారా గొనకాటం రెడ్లారా.
అదే పెద్ద పేరు దాటి వచ్చే.
ఆ ముత్యాల ముగ్గులు పోయినవి అనేది సందడి యాపమల్లి పెడతారా, బొచ్చుకొని బానుగోని పట్టుకొస్తారా మీ యొక్క నగిరిలోన పోతేను.
అవునప్పా. అదే
ఆ బొచ్చుగొరి బానుగొరి సాలక
అవునప్పా.
ఆ యొక్క మాదిగిన్నెలకు పోయి అనేది ఆ మాదిగిన్నెలు ఉంటే చుక్క దొన్నిపోతులు పట్టుకొస్తారా ఓ గొనగారా.
అదే
ఆ చుక్క దొడ్డ పోతును అనేది మీ యొక్క నగిరిలోను అయితేను
ఆరమిచ్చే. అవునప్పా.
పోబలే రాబలే నరకపోతారా నడ గోనకాటం రెడ్లారా.
అదే
మీ అంటట్లా దేవతని అట్లా చెప్పబోతున్నాడు కదమ్మా.
రామయ్య
దాంట్లో
రామ.
ఏ ఆ మాట అంటే ఓహో
అంత జబ్బరిగెత్తావు.
క్లాస్ నీటికి తగ్గిపోతుంది.
అంటట్ల దేవత అనేది మా దేవత,
అదే అంటూ ముట్టుదే.
అగ్గెట్ల దేవుడు అనేది మీ సదా సాంబశివుడా అని తంగేళ్ళ వారు పట్నం అంటే ఎక్కడ రాబోతున్నారు అంటే
అవునప్పా. అవునప్పా.
ఏ అద్దమానే అడవులు దాటబోతున్నారు కదా,
చెట్టు
బ్రహ్మలు దాటబోతున్నారు కదా, ఆ గోను వారి నగిరికి చేరబోతున్నారు కదా ఈ గోనకాటం రెడ్లు.
అవునప్పా. అదే
గోనకాటం రెడ్లు ఎప్పుడైతే గోను వారి నగిరిలోకి వచ్చిన తర్వాత అనేది
అదే
మనకు మన కోడళ్ళు అనేది మనకు అన్నం తేలేదు, తెచ్చిన దానికి అనేది దాన్ని నేలపాలు చేసినాం మనము.
అవునప్పా. మళ్ళా అవునప్పా.
ఈ రోజు అనేది మన మామగారు అన్నదానంలో అయితే ఎత్తి ఇస్త్రాకేస్తానన్నాడు. ఏడ కూర్చుంటే
గాడిపట్న. అదే
ఏడపాడ కూర్చుంటే అనేది ఎత్తి ఇస్త్రాకి వేస్తానన్నాడు, ఎత్తి నీళ్లు పోతానన్నాడు, ఎత్తి అన్నం పెడతానన్నాడు.
తింటా.
అదే ముక్కు మీద దుత్తా.
ఆ యొక్క మామగారు చెప్పినట్లు అయితేను ఈ యొక్క అంతట్ల దేవతను మన నగిరిలో ఉందే కదా,
అవునప్పా.
అంతకాలం వచ్చిందిలే.
మన అమ్మగారు కొలిచిండేది, మన నాన్నగారు కొలిచిండేది.
అవునప్పా.
ఈ యొక్క మన మేడుగోర్ల పెద్దమ్మ అయితేను
ఆ అదే
మనం నేనేం మనం పిలిస్తే పలికినట్ల అయితేను
అదే మాయమ్మవారే.
మేము కొలుస్తాం,
అవునప్పా.
పలికితే కొలుస్తాం.
ఆ అవునప్పా.
అమ్మవారే కదా. ఏమో నగిరంతా ఊడిచి కసు ఊడిచి అనేది ఒక మూల పోతే
అదే
కసువే బంగారు కాబోతున్నది కదా.
మేడుగోర్ల నగిరిలో. అవునప్పా.
ఆ నగిరిలో బంగారు కాబోతున్నది కదా. ఇక నగిరిలోనూ అయితేను
గొనవ నగిరి. అదే
మనం పిలిస్తే ఏమన్నాయా, మనం పిలిస్తే పలికినట్లు అయితేను ఏంటంటే పీకి తలకింతలు వేద్దాము అని ఏడు మంది గోడకాటం అనేది మాట్లాడుకోబోతున్నారు.
అదే మామవారే. అదే
ఎప్పుడైతే మాట్లాడుకున్నారో అమ్మవారు ఎదురుగా పోయినారు.
ఆ
అమ్మవారు వెయ్యిగన్నల తల్లి కదా ఆయమ్మ.
అదే
చేనులో మాట్లాడుకో, ఇంట్లో మాట్లాడుకో, అడవిలో మాట్లాడుకో, ఆ అమ్మవారికి తెలుస్తుంది కదా.
ఎక్క అక్కడ చూడు అమ్మకల్లా.
అదే
చూసిన కళ్ళ చూసినది మాయమూడ దేవత ఇంటికి మలిచినాది కదా వెయ్యినూరు కన్ను.
అవునప్పా.
ఏం చేయగలడు?
ఆ ఎక్కువ అమ్మవారు ఇంటికి మలిచిన వెయ్యినూరు కన్నుతో కళ్ళారు చూసినది.
అదే
అరికాల మలిచిన ఆరునూరు కన్నుతో కళ్ళారు చూసినది.
అవునప్పా.
లే అది చేతిలో మలిచినాది కదా ఆరునూరు కన్నుతోను
ఆ
చూడబోతున్నది కదా మేడుగోర్ల పెద్దమ్మ ఏమోయితేను.
అదే
ఎప్పుడైతే చూసినాదో
అవునప్పా.
వాని ఎక్క వానికి భయపడి నేను అనేది గోనకాటం రెట్లకి భయపడి నేను పలికినట్లు అయితే
అదే
నీళ్ళ కాడికి సలపనైతానే,
ఆ
ఊది కాడికి ఉలకనైతా కదా.
అవునప్పా.
పలకపోతే నన్ను ఏం చేస్తారు, పలికితే నన్ను ఏం చేస్తారు,
అవునప్పా. ఆలోచన చేస్తాండి అది.
పలికితే నన్ను ఏం చేస్తారు, పలకపోతే నన్ను ఏం చేస్తారు
అవునప్పా.
అని అమ్మవారు అయితే
ఆలోచన చేస్తుంది. అవునప్పా.
ఆలోచన చేసి అనేది ఈ విగ్రహం ఎట్లుందో అట్లా నిలబడిపోయినది అమ్మవారు అయితే.
అదే
అప్పుడు అమ్మవారి దగ్గరికి వచ్చినారు అనేది,
ఆ ఒకటో మెటికే.
ఏమే మేడుగొర్ల పెద్దమ్మ,
అదే ఒకటో మెటికే.
మా తండ్రి గారు కొలుస్తున్నారు కదా నిన్ను, మా తల్లి గారు కొలుస్తున్నారు కదా నిన్ను, ఈనాడు అయితేను
ఆ అవునప్పా. అదే
మేని మేం పిలిస్తే ఏడు మంది గోడకాట రెట్లు మేము అనేది మేము పిలిస్తే పలికినట్లు అయితేను
ఆ
నిన్ను కొలుస్తాము అంటారు ఏడు మంది గోనకాటం రెడ్లు.
అవునప్పా.
ఆ మాట అని అమ్మవారు అయితే మౌనంగా ఉన్నది.
ఆ.
ఎదురుగా మేము ఎట్లా నిలబడినామో అట్లా నిలబడి అనేది మేడుగొర్ల పెద్దమ్మ
అదే.
ఆ కుల దేవత.
అవునప్పా.
నువ్వు పిలిస్తే పలికినట్లు పోతేను
మా కులదేవత.
ఆ
అవునప్పా.
సరిపోయా, నిన్ను కొలుస్తాము.
ఆ.
పక్కన పోయిన పచ్చానికి అనేది పీకి తలకిందులు వేస్తాము
కురులు
అదే.
అని ఏడో మనవడు అనేది
ఆ.
ఏడో మనవు ఎప్పుడైతే అన్నాడో.